ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి లేదు అనేటువంటి వాగే మూర్ఖులకి, ఎల్లో మీడియాకి, ప్రతిపక్షాలకి నిన్న ప్రకటించినటువంటి ఎస్బీఐ వారి రిపోర్టు ప్రకారము దేశంలో ఏ రాష్ట్రంలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎంతమంది కొత్తగా యాడ్ అయ్యారనేటువంటి తీసుకున్నట్లయితే, భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలన్నింటినీ కంపేర్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము రెండు వేల ఇరవై ఇరవై రెండు మధ్యలో దాదాపు పద్దెనిమిది లక్షల మంది కొత్తగా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ యాడ్ అయ్యారు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చేసిన వాళ్ళు అఫీషియల్ గా ఎస్బీఐ ప్రకారము. అంటే దీనికి సీఎం జగన్ గారు చేసినటువంటి కృషి వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగడము, వారి యొక్క ఇన్కమ్ పెరగడము, వాళ్ళు రిటర్న్ చేయడం అనేటువంటిది క్లియర్ గా ఉంది. ఇంకొక ఆయన అంటాడు కదా, సంపద నేనే సృష్టిస్తానని డబ్బాలు కొట్టుకుంటే ఆయన టైంలో కనీసం ఐదు వందల మంది కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అడిషనల్ గా చేసినటువంటి రోజులు లేవు. ఇక ఓవరాల్ గా భారతదేశంలో తీసుకున్నట్లయితే మహారాష్ట్ర రెండవ స్థానంలో పదమూడు పాయింట్ తొమ్మిది లక్షల మంది కొత్తగా యాడ్ అయితే, ఉత్తరప్రదేశ్ లో పన్నెండు పాయింట్ ఏడు లక్షల మంది. అదేవిధంగా గుజరాత్ లో ఎంతో అభివృద్ధి చేస్తా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి స్వరాష్ట్రంలో కూడాను ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల మంది. ఇక పక్కన ఉన్నటువంటి తెలంగాణ దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఇరవై స్థానంలో పడిపోయింది కొత్తగా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ లో. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగాలు అయితేనేమి, అదే విధంగా ఇండస్ట్రీస్ రావడము, స్వయం సహాయ సంఘాలు ఏర్పడము, ఎంఎస్ఎంఈల ద్వారా ఈ విధంగా అందరూ కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ రావడంతో దేశంలో కల్లా జిఎస్డిపి ఏ విధంగా మొదటి ర్యాంక్ లో ఉందో ఈ రోజు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ లో కూడాను మొట్టమొదటి స్థానంలో ఉంది. This is all time record of Jagananna and Andhra Pradesh development ఏ విధంగా ఉందనడానికి చక్కటి ఉదాహరణ.